అనకాపల్లి జిల్లా అనకాపల్లి నుండి రాజమండ్రి వరకు ఉన్న రోడ్డును 6 లైన్ల విస్తరణకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రణాళికలు రూపొందిస్తున్నారు అని అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ తెలిపారు. స్థానిక ఎంపీ కార్యాలయంలో శనివారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
పోయిన వారంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి ప్రోగ్రాం ఆంధ్రప్రదేశ్లోనే మన అనకాపల్లికి రావడం, ఇక్కడ కూటమి అందరూ కూడా స్వాగతం పలకడం చూశాం. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోనే విశాఖపట్నం జిల్లా, ఉమ్మడి విశాఖపట్నం జిల్లా, దాంట్లో భాగమైన అనకాపల్లి భారీ మెజారిటీతో గెలిపించడం, అది ఆయన కూడా చెప్పడం, అందుకే ఇక్కడికి రావడం మొట్టమొదటి ప్రోగ్రాం. వచ్చి ఆయన ఏదైతే పోలవరం కెనాల్ ఉందో ఆ కెనాల్ని 800 కోట్లతో అనకాపల్లి వరకు మొట్టమొదటిగా నీరు ఇస్తానని చెప్పడం, అలాగే అదే ప్రోగ్రాంలో ఏదైతే షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయో ఆ షుగర్ ఫ్యాక్టరీలను కూడా రైతులతోనూ అక్కడ స్థానిక నాయకులతోనూ మాట్లాడి దాని ఏదైతే ఎథనాల్కు మారుస్తే రైతులకు మేలు జరుగుతుంది, కలెక్టర్కి అక్కడే ఆర్డర్స్ ఇవ్వడం. దాని తర్వాత కూడా మరి విశాఖపట్నం ఆ ఎయిర్పోర్ట్లో చాలా విషయాలు, అనకాపల్లిలో ఏదైతే ఈ వేస్ట్ అంతా కూడా టౌన్ సెంటర్లో ఉందని చెప్పేసి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురావడం, దాని వెంటబడి చర్యలు తీసుకొని అక్కడి నుంచి వేరే స్థలం చూసి మార్చాలని చెప్పి చెప్పడం. అదే కాకుండా మొన్న మేము ఢిల్లీలో ఉన్నప్పుడు అనకాపల్లి నుంచి రాజమండ్రికి 6 లైన్ లేదు. ఇటు పైన అనకాపల్లి నుంచి విశాఖపట్నము, శ్రీకాకుళం ఆ రోడ్డు అంతా కూడా 6 లైన్ ఉంది. రాజమండ్రి నుంచి కూడా విజయవాడ వరకు 6 లైన్ ఉంది. ఈ మధ్యలో 6 లైన్ లేదు. 6 లైన్తో పాటు ఎక్కడెక్కడైతే అండర్ పాస్లు, ఓవర్ పాస్లు, ఎక్కడ ట్రాఫిక్ అంతరాయం లేకుండా చేసేదానికి కేంద్ర ప్రభుత్వంకు గడ్కరీ గారికి మేము కూర్చొని విన్నవించడం జరిగింది. ఆయన కూడా అధికారులను పిలిచి ఎమ్మడే వర్కులు స్టార్ట్ చేయాలి, శాంక్షన్ ఇచ్చేసేయండి ఈ వీక్లోనే అని చెప్పడం, ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, దాంతోపాటు మన ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో రివ్యూ చేసినప్పుడు ఇప్పుడు లంకలపాలెం మీదుగా వచ్చే మన NH 56 Anakapalli వరకు, అది ముందు ఎన్హెచ్లో ఉండింది. బైపాస్ అయిన తర్వాత ఎన్హెచ్ ఇప్పుడు స్టేట్కి ఇస్తుంది. ఆ స్టేట్కి ఇచ్చేటప్పుడు ఆ రోడ్డును బాగు చేసి ఇవ్వాలి. అనకాపల్లి అంటే మన విశాఖపట్నం బార్డర్ నుంచి ఆ NH 56 ఏదైతే ఉందో అదన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారంటే మధ్యలో అండర్ పాస్లు, ఓవర్ పాస్లు కాకుండా డైరెక్ట్ ఫ్లైఓవర్ వచ్చేదానికి మీరు ప్రణాళిక వేసుకోండి, గడ్కరీ గారితో మాట్లాడి శాంక్షన్ చేయించే బాధ్యత తీసుకుంటాం. ముఖ్యమంత్రి గారు ఇంకొక స్టెప్ పైకి పోయి అలాగే అనకాపల్లి నుంచి అటు భీమిలి, భోగాపురం వరకు కూడా మెట్రో తీసుకోవాలి. అది కూడా ఒక సైడు కింద రోడ్డు, దానిపైన ఫ్లైఓవరు, దానిపైన మెట్రో వచ్చే విధంగా కూడా ప్లాన్ చేయమని చెప్పేసి ఆ డిజైను ఎట్లా ఉంటుంది ఏంటి తయారు చేయండి, గవర్నమెంట్ ఆఫ్ INDIA తో మాట్లాడి చేస్తామన్నారు. మేము అధికారులకు అది కూడా చెప్పడం జరిగింది. అలాగే కలెక్టర్ గారికి కూడా పిలిచి ఇక్కడ పరిశ్రమలకి స్థాపించడానికి అనువుగా ఉంది. మాడుగుల, చోడవరం ఈ రెండు ప్రాంతాల్లో గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ ఎక్కడెక్కడ ఒక్కో దగ్గర 5,000 ఎకరాలు దొరికే విధంగా, లేదు కొంచెం గవర్నమెంట్ ఉండి కొంచెం ప్రైవేట్ ఏమైనా అక్విజిషన్ చేసి అక్కడ ఒక ఇండస్ట్రియల్ క్లస్టర్ చేసే విధంగా కూర్చొని త్వరగా రిపోర్ట్ ఇవ్వమని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం, ఎంఆర్ఓలు ఈ ఆర్డీఓలు ఇప్పుడు వచ్చేస్తే కొత్తగా త్వరగా అది చేసేస్తే, ఎందుకంటే ఇప్పుడు చాలా వస్తువులు చైనా నుంచి INDIA కు వస్తున్నాయి. సపోజ్ ఎగ్జాంపుల్, చిన్న ఫర్నిచర్ కావాలంటే కూడా మనం చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకునే పరిస్థితి. చిన్న చిన్న వస్తువులు, ఈవెన్ ఫోన్ కవర్ కావాలన్నా, చెప్పులు కావాలన్నా ఏది కూడా చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. అలా కాకుండా ఇక్కడ యువతకు ఉద్యోగాలు వచ్చే విధంగా ఎక్కువ ఉద్యోగాలు వచ్చే పరిశ్రమలు ఏదైతే ఉన్నాయో పొల్యూషన్ లేకుండా చోడవరం, మాడుగుల్లో అవి చేసేదానికి అనువుగా ప్రయత్నాలు చేస్తున్నాం. నేను కూడా ఎంపీగా గెలిచినప్పటి నుంచి అటు అదానితో కానీ, సజ్జన్ జిందాల్తో కానీ, బిర్లా వాళ్ళతో కానీ, రిలయన్స్ వాళ్ళతో కానీ, భారతదేశంలో ఏదైతే టాప్ ఇండస్ట్రీస్ ఉన్నాయో ఒక పక్క IT, ఇంకొక పక్క సిమెంటు, హైడ్రోజను, ఈ ప్లాంట్ అన్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చేదానికి అందరితో ప్రిలిమినరీ డిస్కషన్స్ మొదలుపెట్టడం జరిగింది.